ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. క్రీస్తు యొక్క సిద్ధాంతం 9వ భాగం. ఈ 9వ భాగంలో క్రీస్తు యొక్క ఆరోహణ గురించి మనం నేర్చుకుందాం. క్రీస్తు యొక్క ఆరోహణ క్రైస్తవ వేదాంత శాస్త్రంలో ఒక ముఖ్యమైన సంఘటన. యేసుక్రీస్తు అతని పునరుత్థానం తర్వాత అతని శిష్యుల సమక్షంలో స్వర్గానికి తీసుకెళ్లబడిన క్షణాన్ని సూచిస్తుంది. ఈ సంఘటన క్రైస్తవ విశ్వాసము మరియు సిద్ధాంతానికి లోతైన చిక్కులను కలిగి ఉంది. క్రీస్తు యొక్క ఆరోహణ యొక్క విస్తృతమైన అన్వేషణ ఇక్కడ ఉంది. మొదటగా బైబిల్ ఫౌండేషన్. లూకా సువార్త 24వ అధ్యాయం 50 నుంచి 53 వచనాలు మనం గమనిస్తే, ఆయన వారిని బెతానియా సమీపమునకు నడిపించినప్పుడు అతడు తన చేతులు పైకెత్తి వారిని ఆశీర్వదించుచుండగా అతడు వారిని విడిచిపెట్టి పైకి లేపబడెను స్వర్గంలోకి. అప్పుడు వారు ఆయన ఆరాధించి గొప్ప సంతోషంతో యెరూషలేముకి తిరిగి వచ్చారు. మరియు వారు దేవుని స్తుతించుచు ఆలయంలో నిరంతరం ఉన్నారు. ఈ భాగం యేసు పరలోకానికి ఆరోహణానికి ముందు తన శిష్యుల చివరి ఆశీర్వాదాన్ని వివరిస్తుంది. అతని భూ సంబంధమైన పరిచర్య మరియు అతని దైవిక ఔన్నత్యం మధ్య కొనసాగింపును నొక్కి చెబుతుంది. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 9వ వచనం నుండి 10 వచనాలు 11 వచనాలు గమనిస్తే, అతను ఇలా చెప్పిన తర్వాత అతను వారి కళ్ళ ముందే ఎత్తబడ్డాడు మరియు ఒక మేఘం అతనిని వారి దృష్టికి రాకుండా దాచిపెట్టింది. వారు అతను ఉన్నట్లుగా ఆకాశంలోనికి తీక్షణంగా చూస్తున్నారు. వెళుతున్నప్పుడు తెల్లటి దుస్తులు ధరించిన ఇద్దరు వ్యక్తులు వారి పక్కన నిలబడ్డారు. గలిలయ మనుషులారా, మీరు ఇక్కడ ఎందుకు నిలబడి ఆకాశంలోనికి చూస్తున్నారు? మీ నుండి పరలోకానికి తీసుకువెళ్ళబడిన ఈ యేసు పరలోకానికి వెళ్ళడం మీరు చూసినట్లే తిరిగి వస్తాడు. అపోస్తుల కార్యములు యేసు ఆరోహణ మరియు ఆయన తిరిగి వచ్చే వాగ్దానానికి సంబంధించిన స్పష్టమైన వృత్తాంతాన్ని అందజేస్తాయి. ఈ సంఘటనను భవిష్యత్ కాల సంబంధమైన అంచనాలతో కలుపుతుంది. మార్కు సువార్త 16వ అధ్యాయం 19వ వచనంలో ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత ఆయన పరలోకానికి ఎక్కి దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మార్కు వృత్తాంతం యేసును దేవుని కుడిపార్శ్వంలో గౌరవం మరియు అధికార స్థానానికి పెంచాడని నొక్కి చెబుతుంది. రెండవదిగా వేదాంత ప్రాముఖ్యత.
భూమిక మిషన్ పూర్తి. అసెన్షన్ యొక్క అనగా ఆరోహణ యేసు యొక్క భూ సంబంధమైన పరిచర్య ముగింపు మరియు అతని మరణం మరియు పునరుత్థానం ద్వారా రక్షణ అందించడానికి అతని మిషన్ యొక్క ముగింపుని సూచిస్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనము, 19వ అధ్యాయము 30వ వచనములో మనం గమనించవచ్చు. యేసు తండ్రి వద్దకు తిరిగి రావడం అంటే భూమిపై ఆయన పని పూర్తయిందని మరియు విజయవంతమైందని సూచిస్తుంది. ఔన్నత్యం మరియు సార్వభౌమాధికారం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 నుంచి 22 వచనాలు మనం గమనిస్తే, అతను క్రీస్తును మృతుల నుండి లేపినప్పుడు మరియు పరలోక రాజ్యాల్లో అతని కుడిపార్శ్వంలో కూర్చున్నప్పుడు అతను శ్రమించాడు. అన్నిటికంటే ఎక్కువ పాలనను మరియు అధికారం మరియు ఆధిపత్యము మరియు ప్రతి ప్రస్తుత యుగములోనే కాకుండా రాబోయే కాలంలో కూడా పిలువబడే పేరు మరియు దేవుడు సమస్తమును అతని పాదముల కింద ఉంచి సంఘమునకు ప్రతిదానికి అధిపతిగా నియమించెను. ఆరోహణం అనేది సమస్త సృష్టిపై సర్వోన్నతమైన అధికారము మరియు సార్వభౌమాధికారం యొక్క స్థానానికి యేసును ఉన్నతీకరించడాన్ని సూచిస్తుంది. మధ్యవర్తిత్వం మరియు మధ్యవర్తిత్వం. హెబ్రీయులకు రాసిన పత్రికలో 7వ అధ్యాయం 25 వచనం గమనించగలం. కాబట్టి అతను తన ద్వారా దేవుని దగ్గరకు వచ్చేవారిని పూర్తిగా రక్షించగలడు, ఎందుకంటే అతను ఎల్లప్పుడూ వారి కోసం మధ్యవర్తిత్వం వహించడానికి జీవిస్తాడు. యేసు పరలోకానికి అధిరోహణలో మధ్యవర్తిగా అతని పాత్ర ఉంటుంది. దేవుని ముందు విశ్వాసుల కోసం నిరంతరం వాదిస్తుంది. పవిత్రాత్మ కోసం తయారీ. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనంలో, అయితే నేను నిజంగా మీతో చెప్తున్నాను, మీ మేలు కోసమే నేను వెళ్తున్నాను. నేను వెళ్ళిపోతే తప్ప న్యాయవాది మీ దగ్గరికి రాడు, కానీ నేను వెళితే నేను అతన్ని మీ దగ్గరికి పంపుతాను. యేసు ఆరోహణం చర్చికి శక్తినిస్తుంది మరియు మార్గనిర్దేశం చేసే పరిశుద్ధాత్మ యొక్క రాకడకు దారితీస్తుంది. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం మనం గమనించవచ్చు. మూడవదిగా క్రైస్తవ విశ్వాసానికి చిక్కులు. క్రీస్తు తిరిగి రావడం యొక్క హామీ. ఆరోహణములో క్రీస్తు తిరిగి వచ్చే వాగ్దానాన్ని కలిగి ఉంటుంది. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 11వ వచనం మనం గమనించవచ్చు. ఇది దేవుని వాగ్దానాల భవిష్యత్తు నెరవేర్పు గురించి విశ్వాసులకు నిరీక్షణ మరియు హామీని అందిస్తుంది.
చర్చి పాత్ర. యేసు ఆరోహణతో భూమిపై అతని పనిని కొనసాగించే బాధ్యత చర్చికి అప్పగించబడింది. పవిత్రాత్మ ద్వారా అధికారం ఇవ్వబడింది. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 19 నుంచి 20 వచనాలు మనం గమనించవచ్చు. అదే రీతిగా అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 8 వచనంలో కూడా మనం గమనించవచ్చు. సంఘము క్రీస్తు శరీరంగా పిలువబడుతుంది. సువార్తను ప్రకటించడం మరియు దేవుని రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లడం అనే అతని మిషన్ను నిర్వహిస్తుంది. హెవెన్లీ ఫోకస్. ఆరోహణం విశ్వాసులను పరలోక విషయాలపై దృష్టి పెట్టమని ప్రోత్సహిస్తుంది. వారి అంతిమ పౌరసత్వం స్వర్గములో ఉందని గుర్తిస్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడో అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనం. యేసు ఇప్పుడు దైవిక అధికారంలో ఉన్నాడని, దేవుని ప్రణాళికను పర్యవేక్షిస్తున్నాడనే ఆలోచనను ఇది బలపరుస్తుంది. నాలుగవదిగా చారిత్రక మరియు ప్రార్థన సందర్భం. ప్రారంభ చర్చి వేడుకలు. ప్రారంభ చర్చి ప్రత్యేక శ్రద్ధతో ఆరోహణను గమనించింది. క్రీస్తు మహిమ మరియు పెంతెకోస్తు కోసం సిద్ధమవుతున్న సందర్భంలో దాని ప్రాముఖ్యతను గుర్తించింది. ఆరోహణ దినం సాంప్రదాయంగా ఈస్టర్ తర్వాత 40 రోజుల తర్వాత ఆచరిస్తారు. ఈరోజు ఈవెంట్ను జ్ఞాపకం చేసుకుంటుంది మరియు దాని వేదాంతపరమైన ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. ఎక్యుమెనికల్ క్రీడ్స్. క్రీస్తు స్వర్గానికి నిష్క్రమించడం మరియు ఆయన భవిష్యత్తులో తిరిగి రావడం గురించిన ప్రధాన నమ్మకాలను సంగ్రహించే నైసిస్ క్రీడ్ వంటి ప్రధాన క్రైస్తవ మతాలలో ఆరోహణం ధృవీకరించబడింది. వేదాంతిక ప్రతిబింబాలు. క్రైస్తవ చరిత్రలో వేదాంతవేత్తలు క్రీస్తు యొక్క రాజ్యాధికారము, అతని ప్రస్తుత పరిచర్య స్వభావము మరియు చర్చి యొక్క మిషన్ను అర్థం చేసుకోవడానికి ఆరోహణ యొక్క చిక్కులను ప్రతిబింబించారు. సారాంశంలో క్రీస్తు యొక్క ఆరోహణ అనేది యేసు యొక్క భూ సంబంధమైన పరిచర్యను పూర్తి చేయడం, దైవిక అధికారానికి ఆయన హెచ్చించడం మరియు ఆయన భవిష్యత్తులో తిరిగి వస్తాడనే వాగ్దానాన్ని సూచించే కీలకమైన సంఘటన. ఇది క్రైస్తవ విశ్వాసం, అభ్యాసం మరియు భవిష్యత్ విషయాలకు గురించిన గాఢమైన చిక్కులను కలిగి ఉంది. ఇది దైవిక ప్రణాళికలలో ఒక కొత్త దశకు నాంది పలికింది మరియు పవిత్రాత్మ ద్వారా అధికారం పొందిన సంఘం యొక్క కొనసాగుతున్న పాత్రను సూచిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.